హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అదిరిపోయే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా 29% ఐఆర్ మంజూరుకు ప్రక్రియ తుది దశకు అయితే చేరుకుందండి. అలాగే 12వ పిఆర్సీ ఏర్పాటు, బకాయిల చెల్లింపు, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ వంటి అనేక అంశాలపై కూడా వేగంగా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. వీడియో చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. 29% ఐఆర్ ఈసారి క్రిస్మస్ కానుకగా అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించనుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం 29% ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ మంజూరు ఫైలు ప్రస్తుతం తుది దశలో ఉందని, మరియు ఈ నెలాఖరులోపే అధికారికంగా ఉత్తర్వులు అంటే జీవో రూపంలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. అంటే ఈసారి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకి క్రిస్మస్ కానుకగా 29% ఐఆర్ ప్రకటిస్తారని చర్చ అయితే నడుస్తుంది. అయితే దీని అమలు తేదీ కూడా త్వరలో ప్రకటించే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా సుమారు 12 లక్షల మంది ఉద్యోగ పెన్షనర్లు ఈ యొక్క ఐఆర్ జీవో వల్ల లాభం అయితే పొందుతారు. ముఖ్యంగా 2018 నుంచి 2023 వరకు అమలైనటువంటి 11వ పిఆర్సీ ముగిసిన నేపథ్యంలో 12వ పిఆర్సీ ఏర్పాటు ఫైల్ కూడా సిద్ధమవుతుందని సమాచారం. కొత్త పిఆర్సీ ఏర్పాటుతో పాటు కొత్త pay scales, service benefits, DA లెక్కింపు విధానం కూడా మారే అవకాశం అయితే ఉందండి. ఉద్యోగ సంఘాలు కూడా ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నట్లు కనీసం 30% ఐఆర్ ప్రకటించాలి అని, ముఖ్యంగా కొత్త పిఆర్సీ వరకు కొనసాగించాలని కూడా ప్రతిబింబిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల లెక్కల ప్రకారం ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగుల బకాయిలు దాదాపుగా 34,000 కోట్లకు పైగా ఉన్నాయని, ఈ బకాయిలలో 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ పెండింగ్ మొత్తాలు, జీపీఎఫ్, ఈపీజీఎల్ఐ, ఈఎల్స్ మరియు ఇతర సర్వీస్ బెనిఫిట్స్ వీటిని దశల వారీగా అయినా తక్షణమే విడుదల చేయాలని అటు ఉద్యోగ సంఘాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నాయండి. యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశం ముఖ్య నిర్ణయాలు అయితే తీసుకుంది. విజయవాడలో జరిగినటువంటి యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశం పలు ముఖ్య తీర్మానాలు అయితే ఆమోదించబడ్డాయండి. 29% ఐఆర్ను తక్షణమే అమలు చేయాలి. 12వ పిఆర్సీ ఏర్పాటుకు ప్రభుత్వం వెంటనే కమిటీని నియమించాలి. బకాయిలు విడుదల చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. మోడల్ స్కూల్ టీచర్ల సర్వీస్ రూల్స్ వెంటనే ప్రకటించాలి. ప్రతి పాఠశాలలో కనీసం 5 తరగతులకి 5గురు టీచర్లను నియమించాలి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే టీఈటీ సంబంధిత వ్యవహారంపై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ అయితే దాఖలు చేయాలి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు స్పష్టంగా చెబుతున్నవి ఏంటంటే, మా హక్కులు అమలయ్యే వరకు మేము వెనక్కి తగ్గేదే లేదంటూ వారు చెబుతూ ఉన్నారు. 29% ఐఆర్, 12వ పిఆర్సీ ఏర్పాటు, బకాయిల చెల్లింపులు పూర్తి స్థాయిలో జరిగేంత వరకు కూడా వారు వెనుకకి తగ్గే అవకాశమే లేదండి. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషను, పెన్షనర్లకు కూడా అదనపు పెన్షన్ అమలు చేయాలి. ఇవన్నీ కూడా త్వరగా అమలు కావాలని వారు ప్రభుత్వానికి గట్టిగా విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ వర్గాలు సానుకూల దిశలో ఉన్నాయని సమాచారం అండి. ముఖ్యంగా PRC, IR బకాయిలపై స్పష్టమైన చర్యలు తీసుకుంటే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు అందరూ సంతోషకరంగా ఉంటారు. క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ జరుపుకునే అవకాశం అయితే ఉంది. 29% IR Christmas కానుకగా వస్తుందనే ఆశలు అన్ని వర్గాల్లో పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం దీనికి సంబంధించి త్వరలోనే జీవో అయితే విడుదల చేయనుందండి. ఈ నిర్ణయం నిజంగానే అమలైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకి అందరికీ కూడా భారీ ఉపశమనం కలుగుతుంది. ప్రభుత్వం ఉద్యోగుల అంచనాలను తీర్చాలని అందరూ కూడా కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ మరియు పెన్షన్ మిత్రులకి, వారి కుటుంబాలకి షేర్ చేయండి. కాస్త ఆర్థిక ఉపశమనం లభిస్తుందనే వార్త అయితే వారు కూడా తెలుసుకుంటారండి. Thank you for watching.